హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ కొత్తిమీర నిల్వ పచ్చడి అండి చేస్తున్నాను. ఏంటో నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో తెలియట్లేదు. ఈ చింతపండుని ఉడకేసి పక్కన పెట్టుకోవాలి, కొత్తిమీరని కూడా వేపేసి పక్కన పెట్టాలి. ఇదంతా మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి వేయాలంటే చల్లారాలి. చల్లారిన తర్వాత అన్నీ కలిపి మిక్సీకి వేయాలి. దానిలో కొంచెం ఆవు పిండి 2 గంటలు వేయాలి, మెంతిపిండి 1 గంట వేయాలి, కారం 4 గంటలు వేసుకోవాలి. అవన్నీ గుంట గంట ఒకటి ఉంటుంది కదా, దాంతో వేసుకోవాలి. ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి బాగా. చింతపండులో కొంచెం వేయాలి, దీనిలో కూడా వేసుకోవాలి. కలిపి మిక్సీకి పట్టాలి. మిక్సీకి పట్టిన తర్వాత ఆ శుద్ధాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టిన తర్వాత కొత్తిమీరని కూడా బాగా మిక్సీకి వేసేసి పక్కన పెట్టి తాలింపు వేయాలి. వేసి చాలా టేస్ట్గా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను నిల్వ పచ్చడి. ఎంత టేస్ట్గా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూడండి ఈ మెజర్మెంట్స్ ప్రకారం. మీరు ఎప్పుడన్నా మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. కామెంట్లు చేయట్లేదు, ఎలా ఉంటుంది నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో తెలియట్లేదు. అసలు వీడియోస్ నచ్చకపోతే చెప్పండి, నేను మార్చుకుంటాను. మళ్ళీ ఏమన్నా చేయాలంటే మార్పులు చేర్పులు చేసుకుంటాను. అదంతా మిక్సీకి పట్టి కారం చూడండి గిన్నెతో గిన్నెడు వేసుకోవాలి. స్పూన్లు పెట్టుకున్నాను కానీ మళ్ళీ ఇంకా సరిపోదేమోనని గిన్నెతో కూడా వేసాను. అదంతా మిక్సీకి వేసి తీయాలి. అది చూడండి, మిక్సీకి పట్టాను మొత్తం కలిపి. అసలు అదంతా మిక్సీ 2 ట్రిప్పులుగా వేసుకుంటే మనకి మెత్తగా అయిపోయింది. కొత్తిమీరని కూడా 2 ట్రిప్పులు వేసుకోవాలి. అదంతా మీ ఒక బేషన్లోకి వేసుకొని దాన్ని తాలింపు వేసి వెల్లుల్లిపాయలు వలవాలి. వెల్లుల్లిపాయలు వలిసి తాలింపులో వేస్తే కొంచెం ఆవాలు కొంచెం వెల్లుల్లిపాయలు వేసి, వేరుశనగపప్పు, ఈ పప్పులు వేయకూడదు, పచ్చిశనగపప్పు వేయకూడదు, బాగోవన్నమాట. ఇవి కొంచెం లైట్గా మెంతులు కూడా వేసి తాలింపు వేసి ఇంగువ కూడా వేసి తాలింపు వేస్తే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది నెల రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. బయట ఉంచినా కానీ నిల్వ ఉంటుంది. అసలు మీరు కూడా చూడండి, ఒకసారి చేసి చూడండి, మీకు తెలిసిద్ది. అన్నంలోకి ఏమన్నా అట్టుల్లోకి వేసుకుంటే ఈ కొత్తిమీర చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చేసినా నాకు చాలా బాగా వచ్చింది.
అదంతా కలిపి మిక్సీకి వేసి అదంతా కొంచెం గట్టిగా తిప్పుకోవాలి. ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకూడదు. మొత్తం నూనెతోనే మగ్గబెట్టాం కాబట్టి నూనెతో మగ్గింది. అసలు నీళ్లు పోయకుండా వేస్తే నిల్వ ఉంటుందన్నమాట. నీళ్లు పోస్తే మళ్ళీ బూజు పట్టేసిద్ది. ఆ బూజు పట్టేయకుండా ఉండటానికి అన్నమాట ఇలా గట్టిగా చేసుకోవాలి. నూనెలో తాలింపులో వేసుకుంటే అది చక్కగా పులిహోర గోంగూరకు ఎలా ఉంటుందో అలా వచ్చిద్ది అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చిద్ది. వెల్లుల్లిపాయలు కూడా ఒలిసి రమ్మలు తీసేసి అవి గర్భాలు తీసేయాలి. తీసేసి చక్కగా వెల్లుల్లిపాయలు వేసి తాలింపు వేస్తే ఆ ఇంగువ పొడేసి అస్సలు వాసన భలే బ్రహ్మాండంగా ఉంటుందండి. అసలు ఎంత టేస్ట్గా వచ్చిందో పచ్చడి అయితే మాత్రం. అదే మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, షేర్ చేస్తున్నాను చూడండి. అదిగో అది పచ్చడి చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.